నమస్తే చేతన్ గారు.
నమస్తే మేడం.
షుగర్ వ్యాధి ఉన్న వాళ్ళు జ్యూసులు తాగొచ్చా, తాగకూడదా?
అచ్చా, మీరు ఒకటి చెప్పండి, జ్యూసులు ఇస్తారు కదా, ఎవరికన్నా జ్యూస్ చేసి ఇవ్వడం పిల్లలకి ఇస్తారు.
ఉమ్. ఉమ్.
ఆ?
ఉమ్.
హాస్పిటల్లో ఉన్నోళ్ళకి మనం కలవనికి పోతే జ్యూసులు తీసుకొని పోతాం కదా.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు మీరు అన్నారు జ్యూస్ తాగొచ్చా తాగలేరా అనేసి.
ఉమ్.
ఎక్కువ జ్యూస్ తాగితే దేని జ్యూస్ తాగుతారు చెప్పండి?
ఎక్కువ శాతం ఆరెంజ్, పైనాపిల్, యాపిల్ తీసుకుంటూ ఉంటాం.
Orange, pineapple, apple, water melon juice కూడా తాగుతారు.
Water melon season అయితే water
ఎందుకు తింటాం ఫ్రూట్స్?
ఎందుకు తింటామంటే
ఎందుకు తింటాం అంటే దాంట్లో న్యూట్రిషన్ మంచిగా ఉంటది, విటమిన్స్ ఉంటాయి, మినరల్స్ ఉంటాయి అనేసి తింటాం.
ఆ. ఉమ్, Hmm.
అవునా కాదా? అన్నిటికన్నా ఎక్కువ ఇప్పుడు షుగర్ వ్యాధి పేషెంట్లు ఉన్నారంటే, వాళ్ళు జ్యూసులు తాగుతున్నారంటే ఏమైతుందంటే, వాళ్ళు జ్యూస్ చేయడంలో అంటే మిక్సీ గ్రైండర్లో జ్యూస్ చేసుకుంటారు కదా, దాని తర్వాత దాన్ని ఫిల్టర్ చేస్తారు కదా, ఫైబర్ మొత్తం ఉండిపోతుందా?
Hmm. Hmm. ఉమ్, ఓకే ఉమ్,
దాంట్లో మినరల్స్ కూడా ఉండిపోతాయి ఎన్నోసార్లు.
ఓకే
మళ్ళా దాని తర్వాత దాంట్లో ఉన్న ఎసెన్షియల్ విటమిన్స్ కూడా తగ్గిపోతాయి.
సో పల్ప్ లోనే అన్ని ఇంపార్టెంట్ ఐటమ్స్
ఎన్నో ఉంటాయి, కొన్ని అయితే ఆగిపోతాయి కదా.
అదేలేండి.
మళ్ళీ దాని మీద ఇప్పుడు దాన్ని ఫిల్టర్ చేస్తే దాంట్లో ఉన్న షుగర్ క్వాంటిటీ పెరిగిపోతది.
Hmm. అందులో కొంచెమైన షుగర్ ఖచ్చితంగా వేసుకుంటాం కూడా.
కొంచెం ఏంది, ఒక గిలాస్ లో జనాలు మూడు చెంచాలు నాలుగు చెంచాలు చక్కెర వేస్తారు. షుగర్ వ్యాధి ఉంది, నేను జ్యూసులు తాగుతున్నా అనేసి చెప్తారు పేషెంట్లు వచ్చి.
మరే
మనం మన దగ్గర వస్- వస్తారు పేషెంట్లు, సార్ షుగర్ వ్యాధి ఉంది, మీరు హోమియోపతిలో పూర్తిగా తగ్గుతుంది కదా, మీరు మందులు ఇవ్వండి అనేసి వస్తారు.
ఉమ్,
ఏం తింటున్నారు అంటే అన్ని హెల్దీ తింటున్నాం, ఇంట్లోనే తింటున్నాం, బయట తినడం బంద్ చేసినాం, ఈవినింగ్ ఏమో జ్యూసులు తాగుతున్నాం అంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఏం లాభం అవుతుంది చెప్పండి?
మరి ఈవినింగ్స్ లిక్విడ్ తీసుకుంటే మంచిదని చెప్తారు కదా.
అవును, మీరు లిక్విడ్ తీసుకుంటే మంచిగా ఉందని చెప్తున్నారు. కొందరి జ్యూసులు ఇంట్లో చేసుకొని తాగుతారు.
ఉమ్,
ఒకవేళ వాళ్ళకు చేసుకునే బద్ధకం ఉంది అనుకోండి, ఏం చేస్తారు?
ఉమ్,
ఫోన్ ఓపెన్ చేస్తారు, స్విగ్గీ, జొమాటో అవి ఇవి ఓపెన్ చేసి దాంట్లో ఈ డబ్బా జ్యూసులు ఉంటాయి కదా, అవి ఆర్డర్ చేస్తారు.
ఉమ్, ఉమ్. టెట్రా- అంటే టెట్రా ప్యాక్స్ అంటే
టెట్రా ప్యాకులు ఆర్డర్ చేస్తారు. వంద రూపాయలకి ఆ టెట్రా ప్యాక్ ఇస్తాడు కదా.
అవునండి.
ఒక రోజు ఏమైంది, ఇట్లనే నేను క్రేన్బెర్రీ జ్యూస్ తెప్పిద్దాం అనేసి ఆర్డర్ చేసిన. ఎప్పుడో కాలం అయిపోయింది.
ఉమ్.
వంద రూపాయలు ఉండే డబ్బా వన్ లీటర్ వస్తుంది.
ఉమ్,
అరే ఈడు క్రేన్బెర్రీ జ్యూస్ వంద రూపాయలకి వన్ లీటర్ ఇస్తుండు, క్రేన్బెర్రీ అయితే ఎనిమిది వందల రూపాయలు కిలో ఉంది కదా.
ఉమ్.
తిప్పి చూసినాము, వన్ పర్సెంట్ క్రేన్బెర్రీ ఉంది దాంట్లో.
వామ్మో.
మొత్తం వేరేది ఏముంటది? యాసిడిటీ రెగ్యులేటర్లు ఉంటాయి, ప్రిజర్వేటివ్లు ఉంటాయి, వాటర్ ఉంటది, ఫ్లేవర్ ఫ్లేవర్ ఉంటది.
కార్బోహైడ్రేట్, ఉమ్,
ఇవి పేర్లు కూడా ఎట్లా ఉంటాయి అంటే మొత్తం జ్యూసే ఉంది దాంట్లో, షుగర్ బిగర్ ఏం లేదు అన్నట్టే ఉంటది.
మరి ఉమ్,
తెప్పించుకుంటున్నారు, రోజు తాగుతున్నారు, తెప్పించుకుంటున్నారు, రోజు తాగుతున్నారు.
న్యాచురల్లీ మేడ్ అట్లా.
న్యాచురల్ మేడ్ అది ఇది ఏముండదు దీంట్లో షుగర్. రెండు నెలల తర్వాత చూసుకుంటే నాలుగు వందల యాభై దాటింది షుగర్.
వామ్మో!
ఆ పేషెంట్కి తర్వాత ఏమైంది నేను చెప్పొద్దు అని అనుకుంటున్నా, మీరే ఊహించుకోండి.
Even O R S for that matter Chetan గారు.
అవును.
ఓఆర్ఎస్ కూడా టెట్రాస్ తీసుకోకూడదంట కదా!
అవును, అంటే వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఓఆర్ఎస్ఎల్ అని పెడుతున్నారు పేరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓఆర్ఎస్ ఉంది, ఫస్ట్ మూడు పదాలు మనం చూసుకొని తీసుకుంటాం, దాని మీదనే రాసి ఉంటుంది డబ్బా మీద.
హ్మ్. హ్మ్.
అరే ఇది ఓఆర్ఎస్ కాదురా నాయనా, ఇది డిహైడ్రేషన్ వస్తే తాగొద్దు, నీకు ఎలక్ట్రోలైటిక్ ఇంబ్యాలెన్స్ వస్తే తాగొద్దు అని ఆ డబ్బా మీదనే రాస్తుండ్రు.
అవునా చేతన్ గారు?
అవును, Still మనం తీసుకుంటాం.
But still we take it.
మీరు బీమారు ఉన్నారు అను అనుకుంటుంటే మీరు జ్యూసులు తాగండి.
హ్మ్. హ్మ్.
మనకు ఏదైనా రోగం ఎప్పుడు తగ్గుతుంది అంటే ఎప్పుడైతే మన మైండ్ ఫస్ట్ స్ట్రాంగ్ ఉంటుంది అప్పుడు ఈజీగా తగ్గుతుంది.
హ్మ్.
అవునా కాదా?
హ్మ్.
వెంటిలేటర్ మీద ఉంటాడు పేషెంట్.
హ్మ్.
ఇంటెన్సివిస్ట్ వాళ్ళు ఏమంటారు, సార్ ఏమవుతుంది చెప్పండి అంటే వాళ్ళ will power ఎట్లా ఉంది వాళ్ళు దాన్ని బట్టి బయటికి వస్తారు.
హ్మ్. దైవేచ్ఛ.
అయితే మీ will power strong ఉంటే ఏ రోగం అన్నా తగ్గుతుంది. క్వాంటిటీ కూడా మ్యాటర్ చేస్తుంది. అరే డాక్టర్ Chetan తినుమన్నాడు తినురాబోయ్ అనేసి పది పన్నెండు పదిహేను అట్లా తింటే నడవదు పని.
Of course. హ్మ్.
ఒక్కటి తినేసి ఆగిపోవాలి అక్కడే.
ఓకే.
ఒక మీలే ఫ్రూట్ మీల్ పెట్టుకోండి.
హ్మ్.
ఒక మీల్ ఫ్రూట్ మీల్ పెట్టుకొని పోర్షన్ కంట్రోల్ మీద చాలా మీరు ధ్యాస పెట్టండి.
ఇవే తినాలి, ఇవే తినకూడదు స్పెషల్‌గా డయాబెటిక్ పేషెంట్స్ అని ఏమైనా థంబ్ రూల్స్ ఉన్నాయండి ఫ్రూట్స్ విషయంలో?
ఫ్రూట్స్ విషయంలో థమ్ రూల్ నా ప్రకారం ఒక్కటే చెప్తాను నేను, జాంపండు తినండి, మళ్ళా దాని తర్వాత మీరు వాటర్ మిలన్ తినండి, మళ్ళా దాని తర్వాత ఒకటి మైండ్లో పెట్టుకోండి, మీరు ఫ్రూట్లు తింటున్నారంటే ఒక్క పూట మీరు ఒక రెండు జామ పండులు తిన్నారనుకోండి, మీ కడుపు నిండిపోతుంది.
హ్మ్. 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 ఓకే.
ఓవర్ ఫీడింగ్ చేయకండి నేను తక్కువ తిన్నా అనేసి.
హ్మ్.
మీరు ఏ ఫ్రూట్ అన్నా తినొచ్చు.
హ్మ్.
సపోటాల్లో షుగర్ ఎక్కువ ఉంటుంది, బనానాలో షుగర్ ఎక్కువ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఒకవేళ ఇది తింటున్నారంటే ఇంకో మీల్లో చాలా తక్కువ క్వాంటిటీ తీసుకోండి. పాల్లో మనం షుగర్ చెంచాలు వేయకున్నా సరే పాల్లో లాక్టోస్ అయితే ఉంటుంది కదా.
హ్మ్. ఉంటది.
లాక్టోస్ ఏంది? Type of sugar.
హ్మ్.
Condense milk వేస్తున్నారు, లాక్టోస్ వేస్తున్నారు, మళ్ళీ దానిపైన పాలు వేస్తున్నారు, ఏమైపోతుంది?
సో, ఫ్రూట్ సలాడే కదా అనుకునే పని లేదు.
Only natural cut fruits, అది ఫ్రూట్ సాలెడ్.
That's what. Yeah!
Apple తినండి మంచిది.
హ్మ్. హ్మ్.
ఒక్క మీల్ ఫ్రూట్ మీల్ పెట్టుకోండి మీరు.
డైలీ.
మనకు మలబద్ధకం ఎవరికైతే ఉంటుంది కదా వాళ్ళకు కూడా బెనిఫిషియల్ అవుతుంది, ఎందుకంటే ఈజీగా బయటికి వచ్చేస్తుంది.
హ్మ్. కరెక్ట్. హ్మ్.
ఇది మీరు మైండ్లో పెట్టుకోండి. చాలామంది పేషెంట్లకు చెప్తా, ఈ డబ్బా జ్యూసులు తాగకండి. ఒక పేషెంట్ వచ్చి మనకు అడుగుతున్నారు, సార్ ఏబీసీ జ్యూస్ తాగొచ్చా అనేసి.
హ్మ్. హ్మ్.
ఏబీసీ తిను, జ్యూస్ ఎందుకు తాగుతావు, ఫైబర్ తీసేస్తున్నారు మీరు, అవునా కదా?
హ్మ్. హ్మ్. బ్లెండ్ చేసుకొని ఫైబర్ తీయకుండా, స్టెయిన్ చేయకుండా తాగొచ్చా అండి?
మనకు దేవుడు పళ్ళు ఇచ్చిండు కదా, అవునా కదా?
నో మీన్స్ నో అంతే.
పళ్ళు ఇచ్చిండు కదా దేవుడు.
అవునండి.
మీరు చూ చేస్తే కూడా మీ క్యాలరీలు బర్న్ అవుతాయి కదా. మనం చూ చేస్తే మన digestive enzymes salivary gland release చేస్తుంది.
షుగర్ రావడానికి ఇంకో కారణం కూడా చెప్తా, ఎవ్వరు నమ్మరు.
హ్మ్. హ్మ్.
దెబ్బ దెబ్బ తింటారు కొందరు. అట్లా తినొద్దు. కరెక్టే, ఫాస్ట్గా తినొద్దు, దాన్ని చూ చేయాలి.
ఫాస్ట్‌గా తినకూడదంటారా? హ్మ్. హ్మ్.
చూ చేస్తే ఏమవుతుందంటే మీ సలైవరీ గ్లాండ్స్ ఏదైతే సలైవా రిలీజ్ చేస్తాయి కదా, దాంట్లో ఎంజైమ్స్ కూడా ఉంటాయి. ఏం ఎంజైమ్స్? Digestive enzymes.
హా!
నోట్లోనే డైజెషన్ స్టార్ట్ అవుతుంది.
Half of the work is done here.
నోట్లోనే స్టార్ట్ అవుతుంది డైజెషన్.
హ్మ్.
మీరు అది మీరు ఆస్వాదించకుండా ఫుడ్ టేస్ట్ దాన్ని మింగుతే అది కూడా డైజెషన్ డిస్టర్బ్ చేస్తుంది లాంగ్ రన్లో. దీనివల్ల కూడా షుగర్ వ్యాధి వస్తుంది.
వామ్మో!
ఎవరు ఆలోచించారు కదా ఇది.
అవునండి అసలు.
అరే దుకాణం ఉంది, రెండింటికి లంచ్ బ్రేక్, రెండున్నర కన్నా నేను పదిహేను నిమిషాలు ముందే షాప్కి వెళ్ళాలి, మళ్ళీ తినేస్తారు, ఐదు నిమిషాల్లో లంచ్ అయిపోతుంది.
హ్మ్.
ఒకరోజు నేను ఒక దుకాణానికి పోయినా, డ్రై క్లీనింగ్ షాప్ ఉండే.
హ్మ్. హ్మ్.
ఆయనకు గిరాకీ ఎట్లా ఉంది అంటే ఆయనకు ఫుడ్ తినడానికి కూడా టైం లేదు.
ఓహ్!
టిఫిన్ డబ్బా ఓపెన్ చేసుకున్నాడు, మూడు నిమిషాల్లో రెండు రొట్టె రెండు ఒక రైస్ తినేసిండు. అంటే మనం ఎందుకు సంపాదిస్తాం?
అదే గదా!
మనకు మంచి తిండి, మంచి బట్ట, మంచి ఇల్లు ఉండాలనేసి, అవునా కాదా?
మరి. అవునండి.
అంటే మంచి తిండి ఉన్నా మనం దాన్ని ఆస్వాదించకపోతే ఏం లాభం?
ఎగ్జాక్ట్‌లీ.
లాభమే లేదు, నష్టాలే నష్టాలు ఉంటాయి.
హ్మ్.
సో మెల్లగా తినండి, ఫ్రూట్స్ ప్రిఫర్ చేయండి, రా మీల్ ఒకటి పెట్టుకోండి రోజు.
సో విన్నారు కదా! Doctor Chetan Raj clear statement is like no to fruit juices, yes to direct raw fruits. Thank you so much for joining us అండి.
Thank you అండి.